హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం గోరుచిక్కుడు కాయలతో స్పెషల్గా కర్రీ చేసుకుందాము. ముందుగా గోరుచిక్కుడుకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. శనగల కాంబినేషన్లో కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి శనగలు ఒక గంట ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్లో చిక్కుడుకాయ ముక్కలు, శనగలు, కొంచెం ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకుందామండి. మరీ ఎక్కువ ఉడికించకండి, మెత్తగా అయిపోతే కలిసిపోతాయి ముక్కలు, కర్రీ బాగుండదు. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక స్పూన్ గసగసాలు, కొంచెం జీడిపప్పు వేసి నానబెట్టుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఉడికించుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి వాటర్ లేకుండా వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలండి. వాటర్ లేకుండా చూసుకోండి.
స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా కొంచెం హీట్ అవనిచ్చి పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసి లైట్గా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై అవనిద్దాము.
లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకుందాము. ఉప్పు మరీ ఎక్కువగా వేయకండి అండి, ఎందుకంటే మనం ముందుగా కుక్కర్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లైట్గానే ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు మరీ ఎక్కువ అయిపోతుంది, లేదంటే కొంచెమే ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఫ్రై అయ్యాయి చూసారా అండి ముక్కలు చక్కగా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి కలుపుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలిపి మూత పెట్టుకుందాము. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ముందుగా మనం నానబెట్టుకున్న గసగసాలు జీడిపప్పు పేస్ట్ వేసుకుందామండి. పేస్ట్లా కాకుండా కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. తర్వాత గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టి పచ్చి వాసన పోయే వరకు పెట్టుకుందామండి. ఆ తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, శనగలు గోరుచిక్కుడుకాయల కాంబినేషన్తో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.